May ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు.
Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం, నీవు అనుదినము సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయం పదహారవ వచనం. ఆపత్కరమైన పరిస్థితులలో నా స్నేహితుడు కాపాడుతాడు, లేదంటే నా బంధువు కాపాడుతాడు అని ఒక్కొక్కరికి వారి వారి నమ్మకం ఉంటుంది. అయితే చరిత్రలోనూ ప్రస్తుత సమాజంలోనూ అలా నా అనుకునే వారిని నమ్ముకుని మోసపోయిన వారు చాలా మంది ఉన్నారు. కానీ యేసు అను నామము పైన విశ్వాసముంచిన వారు మోసపోయినట్టు ఎక్కడా లేదు. ఆపత్కరమైన పరిస్థితులలో నా స్నేహితుడు కాపాడుతాడు, లేదంటే నా బంధువు కాపాడుతాడు అని ఒక్కొక్కరికి వారి వారి నమ్మకం ఉంటుంది. అయితే చరిత్రలోనూ ప్రస్తుత సమాజంలోనూ అలా నా అనుకునే వారిని నమ్ముకుని మోసపోయిన వారు చాలా మంది ఉన్నారు. కానీ యేసు అను నామము పైన విశ్వాసముంచిన వారు మోసపోయినట్టు ఎక్కడా లేదు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.